అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. Osteoporosis related ఫ్రాక్చర్స్లో recent advances ఏమున్నాయన్న విషయం గురించి మనం మాట్లాడుకుంటాం. మొట్టమొదటిగా క్లుప్తంగా చెప్పాలంటే ఆస్టియోపోరోసిస్ అంటే ఏమిటంటే ఎముకలు బలహీనపడడం. ఇది ప్రైమరీ, సెకండరీగా ఉంటుంది. ప్రైమరీ అంటే ఏమిటంటే వయస్సు రీత్యా ఏ కారణం లేకుండా ఎముకలు బలహీనపడడం. సెకండరీ అంటే ఏదో ఒక కారణంతో స్టీరాయిడ్స్ వాడడం కానీ, డైట్ సరిగ్గా లేకపోవడం కానీ, మాల్ న్యూట్రిషన్ కానీ, ఇంకా ఎన్నో రకాల కారణాలు ఉన్నాయి. దానికి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ చేసాం, చూడండి మీరు. సో వీటిలో ఎముక బలహీన పడిపోతే దాన్ని ఆస్టియోపోరోసిస్ అంటాం. మరి ఈ ఆస్టియోపోరోసిస్ ఫ్రాక్చర్ని ఎట్లా గుర్తించాలి అంటే అయిన తర్వాత ఎట్లా గుర్తించాలి అంటే యూజువల్గా మూడు రకాల fractures index fractures of osteoporosis: wrist fractures, spine fractures, hip fractures. ఏమాత్రం పెద్ద ఇంజురీ లేకుండా జస్ట్ మనం కూర్చున్న సీట్లోంచి జారి కింద పడితే fracture అయితే అది ఆస్టియోపోరోటిక్ fracture అన్నమాట. అట్లా గుర్తుపెట్టుకోవాలి. యూజువల్గా ఈ మూడు అవుతూ ఉంటాయి. మరి వీటిలో ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్మెంట్స్ ఏమిటి? సో ఈ మూడు ఇండెక్స్ fractures అనుకున్నాం కాబట్టి మూడిటి గురించి మనం మాట్లాడదాం. First wrist fractures. ఒకవేళ fracture కానీ కొలాప్స్ అవ్వకుండా జస్ట్ చిన్న క్రాక్ fracture లాగా వస్తే ఆపరేషన్ లేకుండా పట్టి లాగి వేసేసి సింథటిక్ కాస్ట్ వేయడం అనేది ఈ రోజుల్లో ఉన్న లేటెస్ట్ అడ్వాన్స్మెంట్ అన్నమాట. తర్వాత 6 వారాల నుంచి 8 వారాలు బోన్ వీక్నెస్ని బట్టి మనము treatment తీసేసుకుంటే ఎముక పూర్తిగా అతికిపోయి మళ్ళీ పట్టి తీసేస్తే సరిపోతుంది. సింథటిక్ పట్టీ వేసినా పిఓపి పట్టీ వేసినా ఈ ఎముక అతికే టైం మాత్రం సేమ్. సింథటిక్ తోటి త్వరగా అతుకుతుంది, పిఓపి తోటి లేటుగా అతుకుతున్న కాన్సెప్ట్ మాత్రం రాంగ్ కాన్సెప్ట్. ఇక్కడ అడ్జువెంట్ థెరపీ టు ఆస్టియోపోరోసిస్ యూజువల్గా టెరిపారటైడ్ అనే ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఎముక త్వరగా అతికే అవకాశం ఉంది. Next spine fractures. Spine ఫ్రాక్చర్స్లో వాటిని ఏమంటారంటే యూజువల్గా wedge compression fracture or burst fractures అంటాం. అక్కడ ఏమిటంటే బరస్ట్ ఫ్రాక్చర్లో 100కి 100% ఆపరేషన్ చేయాల్సిన అవసరం పడుతుంది, ఎందుకంటే అవి న్యూరలాజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి. కంప్రెషన్ ఫ్రాక్చర్స్లో మైల్డ్, మోడరేట్ ఉంటే ఏం చేస్తామంటే ఒక చిన్న నీడిల్ లాంటి ఇంజెక్షన్ పంపించి బోన్ సిమెంట్ని ఇంజెక్ట్ చేసేసి ఏం చేస్తామంటే మళ్ళీ హైట్ రిస్టోర్ చేసే అవకాశం ఉంది. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇమ్మీడియట్గా పేషెంట్ లేచి నడిచే అవకాశం ఉంది అనమాట. ఎక్కువగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. దీనికి అడ్జువెంట్గా ఇంతకుముందు మనం మాట్లాడుకున్న టెరిపారటైడ్ ఇంజెక్షన్ ఇస్తే ఏమవుతుందంటే మిగతా ఎముకలు గట్టి పడతాయి, అయిన fracture త్వరగా సెటిల్ అయ్యే అవకాశం ఉంది. Next hip fracture. Hip ఫ్రాక్చర్లో ఏమిటంటే రెండు రకాల fractures అయ్యే అవకాశం ఉంది. బాల్ని ఉంచి treatment చేసే ఆ fractures, బాల్ని తీసేసి రీప్లేస్మెంట్ చేసే fractures. ఈ రెండిట్లో కూడా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ చికిత్సా విధానాలు ఉన్నాయి. దాంట్లో రీసెంట్ అడ్వాన్సెస్లో బాల్ని ఉంచి చేసే ట్రీట్మెంట్స్లో titanium implants, proximal femoral nailing అంటామన్నమాట. So దీంట్లో PFNA2 అనేది లేటెస్ట్ అడ్వాన్స్మెంట్స్. దాంట్లో డిజైన్స్లో ఇంకా డిఫరెన్సెస్ ఉన్నాయి. సో టైటానియం ఇంప్లాంట్ తోటి చేసింది latest advancement. Indian implant stainless steel తోటి చేసిన, టైటానియం ఇంప్లాంట్ తోటి చేసిన ఎముక అతికే టైం మాత్రం సేమ్. కాకపోతే ఇంపోర్టెడ్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి, ఇంపోర్టెడ్ టెక్నిక్స్ తోటి, టైటానియం తోటి ఏంటంటే ఆపరేషన్ థియేటర్లో ఉండే టైం తగ్గిపోతుంది, త్వరగా ఆపరేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఓకే, టెక్నిక్ పర్ఫెక్ట్గా ఉంటే మాత్రము ఇండియన్ ఇంప్లాంట్స్ తోటి కూడా అది అచీవ్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే fracture ప్యాటర్న్ బట్టి, విరిగిన విధానాన్ని బట్టి, మనం ఆపరేషన్ చేయడానికి ఎంచుకున్న విధానాన్ని బట్టి టైం మారిపోతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కూడా టెరిపారటైడ్ అనే ఇంజెక్షన్ అంటే దానికి చెక్ చేసుకోవాలి, చెక్ లిస్ట్ చెక్ చేసుకొని అందరికీ టెరిపారటైడ్ ఇంజెక్షన్ ఇవ్వలేము, అన్ని fractures కి ఇవ్వలేము. అందుకని టెరిపారటైడ్ ఇంజెక్షన్ని అడ్జువెంట్ ట్రీట్మెంట్గా వాడడం వల్ల ఏమవుతుందంటే ఎముక త్వరగా అతుకుతుంది, మిగతా ఎముకలన్నీ గట్టిపడతాయి, మళ్ళీ చిన్న చిన్న ఇంజరీస్కి fracture అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ బాల్ తీసేసి బాల్ పెట్టడం, దీన్ని హిప్ రీప్లేస్మెంట్ అంటారు. దీన్ని మూడు రకాలుగా చేయొచ్చు. Total hip replacement, unipolar arthroplasty, bipolar arthroplasty. Patient యొక్క కండిషన్ని బట్టి, ఎముక కండిషన్ని బట్టి, యాక్టివిటీ స్టేటస్ని బట్టి, తర్వాత అక్కడ ఉండే బోన్ కండిషన్ని బట్టి, మ్యారో కండిషన్ని బట్టి, ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి, ఈ మూడిట్లో ఏదో ఒకటి పేషెంట్ అర్హులు అని ఆ ఆర్థోపెడిక్ డాక్టర్ గారు నిర్ణయం చేసేసి పేషెంట్తో డిస్కస్ చేస్తారు. అది అయిపోయిన తర్వాత అడ్వాంటేజ్ ఏమిటంటే సాధ్యమైన తొందరగా పేషెంట్ లేచి నడవచ్చు అనమాట. డిసడ్వాంటేజ్ ఏమిటంటే కింద కూర్చోవడం అనేది ఎప్పటికీ మంచిది కాదు. ఇక్కడ కూడా మళ్ళీ టెరిపారటైడ్ ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే ఆ ప్రాబ్లం త్వరగా సెటిల్ అవుతుంది, మిగతా ఎముకలన్నీ కూడా గట్టి పడతాయి అన్నమాట. సో నెక్స్ట్ ప్రివెంటివ్ ఆస్టియోపోరోసిస్లో మనకి డెనుసమాబ్ ఇంజెక్షన్ ఉంది, జోలిండ్రోనిక్ యాసిడ్ ఉంది, ఇబాండ్రోనిక్ యాసిడ్, ఎలెండ్రోనేట్ సోడియం లాంటి ట్యాబ్లెట్స్ ఉన్నాయి. అడ్వాన్స్డ్ ఇప్పుడు టెరిపారటైడ్ ఇంజెక్షన్స్ కూడా వచ్చాయన్నమాట. సో ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్ని అవ్వకుండా చూసుకోవడమే ఎప్పటికైనా చాలా మంచిది. ఎందుకంటే వయసు రీత్యా ఎముకలు గట్టిపడడం మానేసేసేసి బలహీన పడుతూ ఉంటాయి కాబట్టి treatment ఎప్పటికప్పుడు విటమిన్ డి సప్లిమెంట్స్ కానీ, హెల్తీ ఫుడ్ కానీ, కాల్షియం సప్లిమెంట్స్ కానీ తీసుకుంటే ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్ని అవాయిడ్ చేసే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది అన్నమాట. నమస్తే.